ఈరోజు ప్రముఖ వాగ్గేయకారుడు, తెలంగాణ అక్షరాల అస్తిత్వం నిజంగా మూగబోలేదు. ఒక సినీ కవిగా నన్ను కూడా చాలా ప్రోత్సహించేవారు అందెశ్రీ గారు. నా సాహిత్యాన్ని, నా భావ సాహిత్యాన్ని, సినీ సాహిత్యాన్ని. అలాంటి వారు ఈరోజు తెలంగాణ అక్షరాల వెలుగు ఈరోజు అంటే మనకు ఆయన శరీరం లేకపోయినా ఆయన అక్షరాల అస్తిత్వపు వెలుగు వెలుగుతూనే ఉంటుంది. ఆ వెలుగు మన రూపంలో, భవిష్యత్ రూపంలో తెలంగాణ ప్రజలు, తెలంగాణ రాష్ట్రం ఉన్నంత వరకు, ఈ భూమండలం ఉన్నంత వరకు ఆయన అక్షరాల వెలుగు అగ్గిరవ్వలా మండుతూనే ఉంటుంది, అందరినీ చైతన్యవంతం చేస్తూనే ఉంటుంది. కానీ ఈరోజు అందెశ్రీ గారు మన మధ్యలో భౌతికంగా లేకపోవడం చాలా విచారకరం. ఒక సినీ కవిగా చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు ఆయన లేకపోవడం చాలా బాధాకరం. ఆయన
నా పేరు నరహరి వేణుగోపాల్ రెడ్డి.
మహాకవి.
నేను అందెశ్రీ మిత్రుడిని.
అక్షర జ్ఞానం లేకుండా అద్భుతమైనటువంటి పాటలు,
ఇరవై ఏళ్ళ నుంచి ఇద్దరిది వరంగల్ జిల్లా, ఆయనది వరంగల్ జిల్లా చేర్యాల ప్రాంతం, నాది వరంగల్ జిల్లానే.
అదే అక్షర జ్ఞానం లేకుండా ఎన్నో పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచినటువంటి ఆయన అక్షరాలు ఎప్పటికి కూడా చిరస్థాయిగా నిలిచి ఉంటాయి.
ఆయన చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పడేసుకున్న తర్వాత ఆయన ఒక దళితుని దగ్గర పెరగడం జరిగింది.
తెలంగాణ ఉద్యమంలో వారిది విడనాని బంధం మాది.
ఆ తర్వాత పాలేరుగా మల్లారెడ్డి దగ్గర పనిచేసిండు.
ఉస్మానియా యూనివర్సిటీలో మేము ఆమరణ నిరాహార కూర్చున్నప్పుడు మా మధ్య కూర్చొని జయ రాష్ట్ర గీతాన్ని జయ జయ హే తెలంగాణ జయ అనే రాష్ట్ర గీతాన్ని పాడి మమ్మల్ని అందరినీ ఉత్సాహపరిచినటువంటి మహాకవి మరణం యావత్ తెలంగాణకే తీరని లోటు, సాహిత్య లోకానికి తీరని లోటు.
ఆయన ప్రకృతిని ప్రేమించేవాడు, ప్రకృతి తత్వం తెలిసినవాడు, సహజ కవి. తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించిండు. తెలంగాణ ఉద్యమంలో ప్రార్థనా గీతాన్ని రచించిన వ్యక్తి. ఆయన అమ్మను పూజించేవాడు, అంటే సరస్వతిని. కాబట్టి ఆ రకంగా ఆయన ప్రకృతి తత్వాన్ని, తర్వాత సరస్వతిని ఎక్కువ.
ఇట్లాంటి కాళిదాసు లాంటి కవి, మహాకవి కాళిదాసు ఎట్లనో ఈ అందెశ్రీ అట్లా. ఆయన కూడా అక్షరజ్ఞానం లేదు.
మొన్న కూడా శృంగేరి వేయొచ్చిండు.
నిజంగా వీళ్ళు దైవాంశ సంభూతులు.
ఆయన సరస్వతి మాతను పూజించేవాడు, సరస్వతి మాత గొప్ప భక్తుడు.
ఆ దైవ అనుగ్రహంతోనే వీళ్ళకి అక్షరాలు రాకపోయినా కవిత్వం వచ్చింది, పాటలు రాయగలిగారు.
ఆయన లేని లోటు తీరని లోటు. ఆయన ఖననం చేయాలని రెండు రోజుల ముందు చెప్పిండు.
కాబట్టి అందెశ్రీ అందెశ్రీకి సందర్భంగా నివాళులర్పిస్తున్నాం.
నేను అమా అనామకునిగా వచ్చిన అనామకునిగా చనిపోవాలని కోరుకున్నాడు, అనామకునే పోయిండు అది.
వారి భూమి ఆకాశాలు ఉన్నంత వరకు అందెశ్రీ
కాబట్టి ఆయన ఖననం చేయాలనే సెంటిమెంట్తో కాకుండా నేను భూమికి ఎరువు కావాలని కోరుకున్నాడు. అదేవిధంగా కుటుంబ సభ్యులు ఆలోచిస్తున్నారు.
సహజ కవి, ఆసు కవి, తెలంగాణ రాష్ట్ర గీత రచయిత అందెశ్రీ మరణం యావత్ తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటు.
అతని యొక్క సాహిత్యాన్ని దాదాపు ఒక నాలుగు ఐదు దశాబ్దాల క్రితం రాసిన పద్యాలు మమ్మల్ని అందరినీ కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు వెన్నుదన్నుగా ఉండి, బిడ్డ మీరు కొట్లాడాలి, మేము లాఠీ చార్జీలు అయ్యి మేమందరం అమరులుగా ఉన్నప్పుడు మమ్మల్ని అందరినీ మీ విద్యార్థులతోటి తెలంగాణ వస్తుంది, మీ కొట్లాట వల్లనే తెలంగాణ
తెలంగాణ రాష్ట్రానికే కాదు, సాహితీ లోకానికి కూడా తీరని లోటు. కాళిదాసు, అందెశ్రీ ఒకలాగే కనిపిస్తారు నాకు. అక్షరజ్ఞానం ఆయనకి లేదు, అద్భుతంగా సాహిత్యాన్ని రచించారు. ప్రాచీన సాహిత్యంలో కాళిదాసు ఎట్లో, ఈ ఆధునిక సాహిత్యంలో అందెశ్రీ అట్లా.
ఆ కవి కోల్పోవడం యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఈరోజు దిగ్బంధం.
అసువుగా కవితలు చెప్పటం, పాటలు పాడటం, ఆ నేపథ్యం నాకు ఎక్కడ కూడా కనపడలేదు ఈ కాలంలో.
ముఖ్యంగా ఆ కవి చిరస్థాయిగా నిలిచిపోతాడని మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం.
అట్లాంటి అందెశ్రీ మరణం మా అందరికీ, తెలంగాణ ఉద్యమకారులకు అందరికీ కూడా బాధను కలిగిస్తుంది.
ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా జేఏసీ ఏర్పాటు చేసి మేము విద్యార్థి మా దగ్గరకు వచ్చి బిడ్డ గ్రామాల నుంచి వచ్చినటువంటి మీరే యూనివర్సిటీ మీ ద్వారానే తెలంగాణ పార్టీ వారి ద్వారా గొప్ప కవిని కోల్పోవడం బాధాకరం.
తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రూతలూగించింది ఆయన కవిత్వం, ఆయన సాహిత్యం, ఆయన గేయాలు. తెలంగాణ సాహిత్యమే కాకుండా సినిమా రచయితగా కూడా మంచి గుర్తింపు పొందారు. అద్భుతమైన పాటలు, ఎన్నో పురస్కారాలు పొందినటువంటి అందెశ్రీ చనిపోవటం ఈరోజు నిజంగా తెలంగాణ మొత్తం శోక సముద్రంలో మునిగి తేలుతుంది.
నిజంగా అటువంటి కవి చరిత్రలో ఎప్పుడు నిలిచిపోతాడని చెప్పి.
వారికి సందర్భంగా ఘనమైనటువంటి నివాళులర్పించడానికి ఇక్కడికి వచ్చినాం. తెలంగాణ ఉద్యమంలో కూడా ఆర్ట్స్ కళాశాల ముందు నేను ఆమరణ దీక్షకు దిగినప్పుడు ఆయన అక్కడ వచ్చి కూర్చొని ఈ జయ జయ హే తెలంగాణ జయ జననీ జన కేత్రం అని చెప్పి రాష్ట్ర గీతాన్ని పాడి విద్యార్థులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి ఉరుతులోగించినటువంటి మహా శక్తివంతుడు అందెశ్రీ మరణం బాధాకరం.
ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు మేము ఉస్మానియా జేఏసీ ఏర్పడ్డ తర్వాత కూడా మాతో పాటు దాదాపు మాకు ఆయనతో ఇరవై సంవత్సరాల అనుబంధం. తను తెలంగాణ ప్రాంతంలో పుట్టిన బిడ్డ, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని సృష్టించినటువంటి వ్యక్తి. తన ఆధ్యాత్మిక కోణంలో చాలా పాటలు రాశాడు, తెలంగాణ కోణంలో పాటలు రాశాడు. జయ జయ హే తెలంగాణ అనేది నిజంగా అది దేశవ్యాప్తంగా ఏ విధంగా ప్రచారంకి వచ్చిందో మనం అంతా చూసాం. నిజంగా ఆయన మనల్ని తెలంగాణ ప్రజల్ని విడిచిపోవడం అనేది బాధాకరం. మేము కూడా అనుకున్నాం, ఆయన అసలు ఈ మధ్యలో ఒక వారం ఒక నెల రోజుల నుంచి మేము కలుసుకోలేదు. ఎప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలోనే వాకింగ్ చేస్తూ అందరి విద్యార్థులతోటి సంబంధాలు ఉన్నటువంటి గొప్ప కవి. ఆ కవిని కోల్పోవడం చాలా బాధాకరం. మేము వాళ్ళ కుటుంబానికి మేము వారికి దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఆయన కొమ్మ చెక్కితే బొమ్మరా నుంచి మొదలు పెడితే జయ జయ హే తెలంగాణ కాదు, ఇంకా తెలంగాణ మీద చాలా అద్భుతమైనటువంటి పాటలు రాసినటువంటి గొప్ప ప్రజాకవిని కోల్పోవడం మూడున్నర కోట్ల మంది ప్రజలు ఈరోజు బాధతో ఉన్నారు. అటువంటి కవికి జోహార్లు తెలియజేస్తాము.
ప్రధానంగా ఒకటండి, నేనే కాదు అందరం కూడా కొంచెం షాక్లు ఉన్నాం. టూ త్రీ డేస్ బిఫోర్ కూడా కలవడం జరిగింది. అక్కడ హరీష్ రావు గారి ఇంటి దగ్గర మొన్ననే అందరిని కూడా కలిసినారు. అందరం కూడా అదే ఫీల్ అవుతున్నాం. సడన్గా ఏమైందా అని ఇంకా డాక్టర్స్తోనే మాట్లాడాలని అనుకుంటా ఉన్నాము. చాలా చాలా గంటలు గంటలు మాట్లాడుకునే వాళ్ళం అండి. గంటలు గంటలు ఉద్యమం సందర్భంలో కూడా పాటలు రాయడం కానీ, ఆయన నది నది అనేటటువంటి పాట రాయాలని ఆయనకు ఒక పెద్ద డ్రీమ్ ఉండే. అనేక దేశాల్లో నదులు, నదుల పుట్టుబడిని పుట్టుకను స్టడీ చేస్తూ తిరుగుతూ ఉండే. అది దాని మీద కూడా చాలా గంటలు గంటలు తరబడి డిస్కస్ చేశాము. చాలా అనుబంధం ఉంది. అన్ఫార్చునేట్ అండి, రియల్లీ అన్ఫార్చునేట్. తెలంగాణకు మాత్రం ఇది తీరని లోటు. Thank you. Okay, thank you.
ప్రస్తుతం మనతో పాటు కోదండరామ్ సార్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, అందెశ్రీ సార్తో మీకు ఉన్నటువంటి అనుబంధం ఎలా ఉంటుండే? ఆయన మీతోటి ఏం చెప్పింది చివరిసారిగా?
అందెశ్రీ ఆయన సాహిత్యం ద్వారా పరిచయం. అంటే మా మిత్రుల దగ్గరికి వస్తుండేది, వాళ్ళ దగ్గర కలుసుకొని ఆయన పాటలు విని మీటింగ్లో రావాలి, పాడాలి, మీరు ఇంత అద్భుతంగా తెలంగాణ మీద పాడేవాళ్ళు తక్కువ ఉన్నారు, అప్పుడు తక్కువ ఉన్నారు, ఇంకా తొంభై ఆరు తొంభై ఏడు సంగతి చెప్తున్నా. ఆయన వచ్చేది అప్పుడే ఈ జయ జయ హే తెలంగాణ పాట పాడితే విపరీతమైన ఆదరణ దొరికింది. ప్రజలే దాన్ని జాతీయ గీతం అని ప్రకటించుకున్నారు. ప్రతి మీటింగ్లో ముందు అది వాడాలని డిమాండ్ చేసేది. అట్లా పాటకు ఒక విపరీతమైన గుర్తింపు కూడా దొరికింది అప్పటికే. అది అప్పటి ఒక వాస్తవ పరిస్థితి. ఆ స్థితి నుంచి మరి ఆయన చదువుకున్నవాడు కాదు, వాస్తవానికి అంత స్థితికి చేరుకున్నాడు కానీ చదువుకున్నవాడు కాదు, నిరక్షరాస్యుడు, స్కూలుకు పోయినవాడు కాదు, ఒక అనాథ, ఊరు మీద ఆధారపడి బతికిండు, పశువుల కాపరిగా, ఒక నిర్మాణ భవన నిర్మాణ కార్మికునిగా, మేస్త్రిగా ఆయన బతికిండు. అది ఆయన జీవితం. మరి అట్లాంటి వ్యక్తి ఒక రాష్ట్రగీతాన్ని అందించిండంటే అది మామూలు విషయం కాదు. అది ఆయన నైపుణ్యం ఎంతటిదో మనకు తెలియజేస్తున్నది.
ఎంత స్థాయికి ఆయన ఎదిగిండో ఒక కళాకారునిగా అనేది కూడా మనం అర్థం చేసుకోగలం. అది ఒక్క తెలంగాణలోనే అది సాధ్యమవుతుంది. చాలా అద్భుతం, చాలా అద్భుతం అంటే మామూలు విషయం కాదు ఇది. అట్లాంటి ఒక అద్భుతమైన స్థానాన్ని ఆయన పొందటం అనేది చాలా గొప్ప విషయం.
అనాదిగా ఉన్నటువంటి అన్ అందెశ్రీ ఇంతమంది జనాలను హృదయాల్లో నిలిచిండు, ఎట్లా చూడొచ్చు అంటారు అది?
తెలంగాణలోనే అది సాధ్యం. మనకు ఈ పాట ఉంది, ప్రజా సాహిత్యం ఉంది కాబట్టి ఇక్కడ మాత్రమే అది సాధ్యం. చాలా ఇది ఎట్లా చూడొచ్చు అంటే తప్పనిసరిగా ఆయన తెలంగాణ ఉద్యమంలో నిర్మించిన నిర్ నిర్వహించిన పాత్ర అటువంటిది. ఆ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చి, ఆ ప్రజల అనుభవాలను వ్యక్తీకరించి, ఆ ఉద్యమం ద్వారా ఆయన ఒక అద్భుతమైన స్థానానికి చేరుకోవటం సాధ్యమైంది. ఆ ఉద్యమమే ఆయనంత ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకుపోయింది. కాబట్టి అద్భుతమైన ఆయనకు ఒక పాటలు ఆయన రాయటం, ఆశువుగా పాటలు చెప్పటం, అట్లా ఆయన దాంట్లో ఒక పాత్ర పోషించి ఇవాళ ఇంత కీలకమైనటువంటి స్థానానికి చేరుకున్నాడు. ఇది నా దృష్టిలో ఒక స్ఫూర్తినిచ్చే విషయం. ప్రపంచంలో ఇంకెక్కడా కూడా ఇది సాధ్యం కాదు, తెలంగాణలో మాత్రమే ఇది సాధ్యమయ్యేటువంటి విషయం. అంతటి ఒక కీలకమైన పాత్ర పోషించిండు. ఆయన ఎన్నడూ ఏం కోరుకోలే. ఆయన తన పాటకు గుర్తింపు కోరుకున్నాడు. రెండోది ఏం కోరుకున్నాడు ఆయన అంటే, తాను ఒక ఈ సమాజంలో ఆ ప్రజల కష్టాలను ప్రభుత్వానికి చేరవేసే అవకాశం ఉంటే చాలని కోరుకున్నాడు. అంతకుమించి ఆయనకి ఏది కూడా కోరుకున్నవాడు కాదు. అటువంటి వ్యక్తి మరి వాళ్ళ లేకపోవటం బాధాకరం, వ్యక్తిగతంగా బాధాకరం. ఇవాళ తెలంగాణ సమాజం కూడా ఇది విపరీతమైనటువంటి దుఃఖసాగరంలో.
సార్, ఉద్యమం సమయం సమయంలో అందెశ్రీ మీతోటి ఏ విధంగా ఉంటుండే, ఆయనతోటి అనుబంధం ఎట్లుంటుండే ఆ టైంలో?
మీటింగుల ద్వారా పరిచయం, మీటింగుల ద్వారా పరిచయం, మీటింగుల ద్వారానే ఎక్కువ వరకు కలుసుకునేది.
మొట్టమొదటిసారి రెండు వేల సంవత్సరంలో ప్రపంచీకరణ మొదలవుతున్న క్రమంలో మాయమైపోతున్నాడమ్మా అనే మనిషి ఒక పాట, చాలా గొప్ప పాట రాసిన
తరచూ దాన్ని బయట కూడా బయట కూడా సమావేశంలో వచ్చి మాట్లాడి మాట్లాడి చెప్పేవాడు. అట్లా
చాలామందికి ఒక సందేహం ఉంది, అంత్యక్రియలు ఎక్కడ జరుగుతాయని ఒక సందేహం ఉంది.
మహాకవి అందెశ్రీగా గుర్తించేసేసి
ఎక్కడ జరిగే అవకాశం, ఇన్ఫర్మేషన్ ఏముంది?
ఫ్యామిలీ మెంబర్స్ నిర్ణయం చేస్తారు.
అప్పటి నుండి తెలంగాణ ఉద్యమంలో పోలవరం వ్యతిరేకంగా, పోతిరెడ్డిపాడుకు వ్యతిరేకంగా, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్నాం.
ఈ ఒక్క విషయంలో ఏంటంటే కుటుంబ సభ్యుల నిర్ణయమే అంతిమ నిర్ణయం. అది చాలా కీలకం.
సార్, ఎంత టైం వరకు ఇక్కడ ఉంచే
అదేవిధంగా
అది
అవకాశాలు ఉంటాయి?
తను రాసిన గీతాలు ఏవైతే
తెలియదండి, ఇప్పుడు ప్రకటిస్తారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలో ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం. పద పదాల నీ పిల్లలు శుభమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. గోదావరి కృష్ణమ్మలు మన భీళ్లకు మల్లాలే, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలే, పదాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలే, స్వరాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, స్వరాష్ట్రమైన తెలంగాణ స్వర్ణయుగం కావాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
పోతనది పురిటి
గడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడ కొమురం భీముడే నీ బిడ్డ, భీముడే నీ బిడ్డ.
కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప,
కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే
చార్మినారు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఇట్లా మరి ఎన్నో పాటలు మాయమైపోతున్నాడమ్మా, కొమ్మ చెక్కితే బొమ్మరా. మరి అదే
మాయమైపోతున్నడమ్మా
మనిషన్నవాడు, ఓ మత్తుకైనా లేడు చూడు, మానవత్వము ఉన్నవాడు, నోటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నోటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మత్తుకైనా లేడు చూడు, మానవత్వము ఉన్నవాడు. ఇరవై ఐదు పైసల గరత్తు ముట్టి అరవై ఐదు కోట్ల వరములడుగుతాడు అడుగుతాడు. మరి ఇట్లా ఎన్నో పాటలు, ఇంకా కొమ్మ చెక్కితే బొమ్మర, అలాంటి తల మీద సుట్టాబట్ట అదొకటి. మరి అన్ని కులాల గురించి రాసినటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు ఉన్నారంటే లేడు కాబట్టి చాలా బాధాకరంగా ఉంది. మరి ఈ ప్రభుత్వం కూడా ఈరోజు రేపు పిల్లలకు స్కూల్ ప్రకటించి కూడా దయచేసి కూడా సెలవు ప్రకటించి ఆయనను దయచేసి కూడా ఆయనను చూపించాలి. ఎందుకంటే అంత పెద్ద గొప్పలను మనం జ్యోతిరావు పూలేను, అంబేద్కర్ను, ఆ కాన్షీరామును వీళ్ళందరినీ మనం చూడలే. కానీ మన కళ్ళ ముందు ఉన్నటువంటి అందెశ్రీ గారిని మరి పిల్లలకు కూడా చూపించవలసిందిగా ప్రత్యేకమైనటువంటి రేవంత్ రెడ్డి సార్కు ధన్యవాదాలు. ఇప్పుడు అన్న మాట్లాడుతూ
మేమంతా అన్న అన్నగారి ఫాలోవర్స్ మేము. ఆయన తెలంగాణకు ఇవాళ తీరని లోటు ఇది.
మళ్ళీ
ఆ లోటును మనము భర్తీ చేయలేము. ఇంకోటి, తెలంగాణ నాలుగు కోట్ల మంది కాకుండా ఆంధ్రప్రదేశ్ ఆ రెండు రాష్ట్రాలు కూడా మరి దుఃఖ సముద్రంలో ఇవాళ చీకటి రోజుగా మేము భావిస్తున్నాము. మరి అందెశ్రీ గారి కళలు ఇవాళ ఆయన చివరి చూపు ఏదైతే పిల్లల్ని కూడా చూడాలని ఆశతో ఆయన అనుకున్న ఆశ కూడా నెరవేరింది కాబట్టి ఆయనకు ఆయన దినం నాడు సెలవు ప్రకటించాలని గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతున్నాము. మాకు మంచి నమ్మకం ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు మాకు అందెశ్రీ గారిని గుర్తించి ఆయనని మరి ఒక జాతీయ లెవెల్లో కూడా తీసుకుపోవడం కూడా జరిగింది. ఆయనకు ఇంకా మరి ఆయనకు ఆత్మశాంతి కలవాలంటే ఆ కుటుంబానికి కూడా మరి తెలంగాణ గవర్నమెంటు వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండి మరి సహాయ సహకారాలు అందించాలని మా తెలంగాణ గౌరవనీయులైన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని మేము కోరుతున్నాం సార్.
తెలంగాణ కవి అందెశ్రీ గారి మరణం తీరని లోటు, హఠాన్ మరణం. వారు చాలా బిందాస్గా ఉండే ఇంకా ఇరవై సంవత్సరాలు బతుకుతా అని చెప్పి అనేవారు ఎప్పుడు ఎప్పుడు మాట్లాడుకున్నా, ఎప్పుడు కలిసినా. కానీ ఇంత సడన్గా జరిగిపోవడం చాలా బాధాకరం. చాలా కళాలోకం, కవులు, కళాకారులంతా దిగ్భ్రాంతిలో ఉన్నారు. తెలంగాణ అంతా ఒక్కసారి ఉలిక్కిపడినట్టు అయిపోయింది. తెల్లారి తెల్లారేసరికి మా ఈ మరణ వార్త చాలా జీర్ణించుకోలేకపోతున్నాం. అసలు ఇంతకన్నా ఎక్కువ నాకు మాటలు రావట్లేదు. నాకు ఇంతకన్నా ఎక్కువ.
ఎలా ఉంటుండే మీతోటి అనుబంధం?
చాలా చాలా క్లోజ్గా ఉంటుంటే మేము, చాలా క్లోజ్గా ఉంటుంటే మేము చాలా వేల కిలోమీటర్లు ప్రయాణం చేసినాం కలిసి.
ఉమ్.
చాలా ఏళ్ళుగా మాకు అనుబంధం ఉంది.
చివరిసారి ఎప్పుడు కలిసిర్రు? కలిసినప్పుడు మీతోటి మాట్లాడినటువంటి మాటలు?
చివరిసారిగా రవీంద్ర భారతిలో కలిసినాము. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ కలిసినాం రవీంద్ర భారతిలో.
ఉమ్.
జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మాట్లాడుకున్నాం.
ఉమ్.